హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే గోల్డ్ jewellery వీడియోస్లో భాగంగా ఇమిటేషన్ జ్యువెలరీలో ఉండే ముత్యాల గాజులు చూపించబోతున్నాను. ముత్యాల గాజులు అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే మీ దగ్గర కూడా ఉన్నాయా ముత్యాల గాజులు? ముత్యాలతో కూడుకున్న గాజులైతే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఎస్పెషల్లీ పార్టీ వేర్స్కి అయితే చాలా చక్కగా కనిపిస్తాయండి ఈ గాజులు. ఈ గాజుల మధ్యలోకి పచ్చ గాజులు కానీ ఎరుపు రంగు గాజులు కానీ మధ్యలోకి వేసుకొని మట్టి గాజులు వేసుకున్నామంటే ఈ ముత్యాలతో పాటు వేసుకున్న ఎరుపు పచ్చ రంగు మట్టి గాజులతో చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందండి. ఎరుపు రంగు అలాగే పచ్చ రంగు రెండూ కలిపిన ఈ కలర్ బ్యాంగిల్స్లోకైతే ముత్యాలతో పాటు వేసుకున్నామంటే మట్టి గాజులు చాలా చక్కగా కనిపిస్తుంది. ఎస్పెషలీ పెళ్ళిళ్ళ టైంలో కానీ ముహూర్తం టైంలో చిన్న చిన్న పార్టీలకి కూడా వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ముత్యాలతో కూడుకున్న ప్రతి ఒక్క jewellery కూడా ఎంతో హెవీ లుక్ అయితే కనిపిస్తుందండి. ముత్యాలతో కూడుకున్న జుమ్కాలు కావచ్చు, అలాగే చోకర్స్ కావచ్చు, నెక్లెసెస్ కావచ్చు, లెంతి హారాలు, పూసల సరాలు, నేను అన్ని రకాల మోడల్స్ కూడా ట్రెండీ అయినప్పుడంతా కూడాను నేను ఇయర్ వైజ్ కూడాను నేను అప్లోడ్ చేశాను. చాలా చక్కగా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. ఇదైతే ట్రెండీగా ఉంది, ఇంకా కొత్త కలెక్షన్ అని ఇప్పుడు ఈ విధంగా అప్లోడ్ చేస్తున్నాను. చాలా చక్కగా ఉండే ఈ ముత్యాల బ్యాంగిల్స్లో అయితే మనం వేర్ చేసినా కూడాను షైనింగ్ వెళ్ళడము ఆ తర అంతా ఉండదు. కావాలంటే మనము రెగ్యులర్ వేర్కి కూడా యూస్ చేసుకోవచ్చు, అంత చక్కగా ఉన్నాయి. ముత్యాలతో కూడుకున్న ఏ jewellery అయినా కూడా చాలా బ్యూటిఫుల్గా అలాగే హెవీ లుక్గా హెవీగా కనిపిస్తుంది మనకి తక్కువ వేసుకున్నా కూడాను. మెయిన్ పార్ట్ ఏమంటే ముత్యాలతో కూడుకున్న jewellery ఏదైనా కావచ్చు, వెయిట్ లెస్గా ఉంటుంది. బ్యాంగిల్సే కానీ చాలా తక్కువ వెయిట్తో ఎక్కువ ముత్యాలతో కూడుకున్న ఈ బ్యాంగిల్స్ అయితే అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కలెక్షన్ అంతా కూడా మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ బ్యాంగిల్స్లో మీకు ఏది నచ్చినా కూడాను స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కావాలంటే వెళ్ళి చేయించుకోవచ్చు. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.